మా టార్గెట్ లో పడిపోతాను అట్లా ఉంటాది మా ఎందుకని అట్లా దట్ ఈస్ హిందూ పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిర్రనుకో మేము ఊరుకు అట్లుంటది ఏ ఎవ్వరు సరే మా దేవుళ్ళని గాని ఎవ్వరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది కావాలని చంపేరంట తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫార్ దట్

ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు ఐఎమ్ సాటిస్ఫైడ్ హ్యాపీ హ్యాపీ